Okay, yeah Shekhar Reddy గారు, గుడ్ మార్నింగ్ సార్. బీహార్ నుంచి భయోత్పాతం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు. వీళ్ళేమో అది కుట్ర అంటున్నారు. ఏమంటారు శేఖర్ రెడ్డి గారు?
సార్ మీకు ప్యానెల్లో మిత్రులకి ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్. ముందుగా మీరు ఒక వ్యాఖ్య ఒకటి చేశారంటే ముందు విత్డ్రా చేసుకోవాలి సార్, ఎందుకంటే మీకు హుందాగా ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మగాళ్ళ అందం గురించి మాట్లాడుతున్నారు, మగాళ్ళ బట్టలు ఇప్పడం గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి మాట్లాడారు. ముందు అర్జెంట్ గా దాన్ని మీరు విత్డ్రా చేసుకుంటే చాలా బాగుంటుందండి, లేకపోతే నేను చాలా దూరం మాట్లాడాల్సి వస్తుంది సార్. ఎవడో సోషల్ మీడియాలో పనికి మాలిన గాలి ఏదో
ఓకే.
మాట్లాడారు కదా
మాట్లాడిన మాటల్ని ఒక జర్నలిస్ట్ గా కూర్చొని మీరు ఎలా మాట్లాడతారు సార్? అక్కడ మీరు ఎలా మాట్లాడతారు సార్? ఒక మాజీ ముఖ్యమంత్రిని, రాష్ట్రంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి జననేత గురించి మీరు ఎలా మాట్లాడతారు అక్కడ?
సార్,
సోషల్ మీడియాలో
ప్లీజ్, మీ మీద
నాయకుల జుట్టు పూర్వోత్తరాల
ట్రోల్ అవుతుంది,
గౌరవంతో అడుగుతున్నా, ప్లీజ్
గురించి మాట్లాడిన
బహుశా ఆయనకి
విత్డ్రా the word.
పెద్ద మనుషులు మీరు.
తెలియదేమో.
మీ మీద గౌరవంతో
ఆహా,
నాయకుల
అడుగుతున్నా, please withdraw the word.
బహుశా దాని మీద అనవసరమైనటువంటి చర్చ నడుస్తుంది, మగాళ్ళ అందం గురించి, బట్టలు ఊడదీస్తారనే అంశం గురించి సోషల్ మీడియాలో అలా జరుగుతోంది, బహుశా ఆయన గమనించారో లేదో అని చాలా స్పష్టంగా మాట్లాడా నేను.
No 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 recall చేసుకుని మీరు ఏం మాట్లాడారు రీకాల్ చేసుకుని నేను ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ రైట్ చేస్తా, everything. No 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 point to point note చేస్తాను నేను, పాయింట్ టు పాయింట్ నోట్ చేస్తా సార్.
నేనన్న ఓడి కాదండి అది, సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ గురించి మాత్రమే మాట్లాడా, ఓకేనా?
నేను సార్ ఒక విషయం సార్, ఎదుటి వాళ్ళు ఏం మా సార్ ఎదుటి వాళ్ళు మాట్లాడే ప్రతి పాయింట్ నోట్ చేస్తాను.
ఆయన బట్టలు ఊడదీస్తే నాకెందుకు, ఆయన అందం గురించి మాట్లాడితే నాకెందుకండి, నాకేం అవసరం అండి.
సరే సార్, మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను, ప్రేక్షకులు చూశారు కదా, మీ విజ్ఞతకు వదిలేస్తాను.
అలాగే ఆయన అప్రిషియేట్ కూడా చేశా నిన్న ట్విట్టర్కి సంబంధించి కూడా అప్రిషియేట్ చేశాం, నిన్న ట్విట్టర్కి సంబంధించి కూడా అప్రిషియేట్ చేశాం.
ఈ రోజు ఈ రోజు సమయం మీకుంది, వదిలేండి సార్. ఈ రోజు సమయం మీకుంది, ఎలా అయినా మాట్లాడుతున్నారు కదా, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, వదిలేండి సార్, మీ విజ్ఞతకే వదిలేస్తాను సార్.
సార్ సబ్జెక్ట్ మాట్లాడు సార్, కాదు కాదు సబ్జెక్ట్ మాట్లాడండి సార్. సరే సరే శేఖర్ రెడ్డి గారు సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్.
సార్ మీ విజ్ఞతకే వదిలేస్తాను సార్. మీకు ఈ రోజు అవకాశం ఉంది, అధికార పార్టీ అండదండలు ఉన్నాయి, ఎలా అయినా మాట్లాడతారు, వదిలేయండి, మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను, వదిలేస్తాను.
ఓకే, విజ్ఞత ఉంది, విజ్ఞత హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అధికార పార్టీ అండదండలు మాకు మాకు చాలా ఉండాలి.
ఒక్క నిమిషం.
కానివ్వండి సార్, మీరు కానివ్వండి సార్, మాట్లాడండి.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఏంటి సార్, పోలీసుల భద్రత వెయ్యి మందితో కల్పించారా? వాస్తవంగా ఎస్పీ గారు వెయ్యి మంది భద్రత కల్పించిన మాట వాస్తవం. కానీ తొమ్మిది వందల మందిని ఆ ప్రోగ్రాంకి రాకుండా మొత్తం కూడా ఎన్ఎస్ గేట్ దగ్గర, చెన్నై కొత్తపల్లి దగ్గర, రాప్తాడు దగ్గర రోడ్లకు అడ్డంగా బారికేట్లు పెట్టి అక్కడికి రాకుండా చూడటంలో చూసిన భద్రత, హెలీప్యాడ్ చుట్టూ ఒక విఐపి వస్తున్నప్పుడు హెలీప్యాడ్ దగ్గర భద్రత ఉండాల్సిన అవసరం లేదా? కేవలం ముప్పై మందిని కేవలం ముప్పై మందిని హెలీప్యాడ్ దగ్గర పెట్టారు. అదే విధంగా ఏదైతే చనిపోయిన లింగమయ్య కుటుంబం దగ్గర యాభై మంది పోలీసులు పెట్టారు. మిగతా వాళ్ళని మొత్తాన్ని ఎక్కడ వాడారు? ప్రోగ్రాంకి జనాలు రాకుండా పెట్టడం కోసం వాడారు. ప్రోగ్రాంకి జనాలు రాకుండా ఆపడం మీద పెట్టిన శ్రద్ధ ప్రోగ్రాన్ని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చేయడంలో మాత్రం ఎవ్వరికి లేదు. మళ్ళీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కురబా లింగమయ్య చచ్చిపోయిన మాట వాస్తవమా కాదా? కురబా లింగమయ్య హత్య గావించబడిన మాట వాస్తవమా కాదా? కురబా లింగమయ్య కంటే ముందు కూడా ఆళ్లగడ్డలో మొన్న సార్, మొన్న ఆరో తారీఖు ఇందూరు ప్రభాకర్ రెడ్డి మీద, ఇందూరు ప్రతాప్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగిన మాట వాస్తవమా కాదా? పాశవికంగా దాడి జరిగిన మాట వాస్తవమా కాదా? చేసింది TDP వాళ్ళు కాదా? అదేవిధంగా సార్, ఏదైతే గత ఏడాది ఆగస్టు ఏదైతే శ్రీశైలం నియోజకవర్గంలో సీతారాంపురం ఏదైతే మహానంది మండలంలో పసుపులేటి సుబ్బారాయుడు అనే ఆయన్ని చంపేసిన మాట వాస్తవమా కాదా?
మీరు చెప్పండి. చంపేసిన మాట వాస్తవమా కాదా? మరి ఇది అరాచకం కాదా? తప్పు కాదా? ఏదైతే రాజ్యాంగ ఉల్లంఘన కాదా? సార్ గమ్ముగుండండి, మీరు మాట్లాడినంతసేపు కామ్గా ఉన్నా ప్లీజ్, దయచేసి
వందల మందికి పైగా TDP కార్యకర్తల్ని పొట్టనింది వాస్తవమా
సార్ గమ్ముగుండండి, మీరు నోట్ చేసుకోండి. మీరు ఎంతసేపు
ఒక నిమిషం
కాదా?
మాట్లాడినా నేను కామ్గా ఉన్నాను. దయచేసి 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 సంయమనం పాటించండి, దయచేసి సంయమనం పాటించండి, మీరు రాసుకోండి.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి నరసింహప్రసాద్ గారు, వారి వర్షన్ విందాం, వినండి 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 ప్లీజ్.
చనిపోయిన మాట వాస్తవమా కాదా? అదే విధంగా గుంటూరులో ఈదా సామిరెడ్డి గారి మీద విచక్షణారహితంగా రాడ్లు తీసుకొని కొట్టి చచ్చిపోయాలి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతే అతన్ని హాస్పిటల్లో చేసిన తర్వాత ఇప్పటికీ రికవరీ కానమాట వాస్తవమా కాదా? మీరు చెప్పండి. ఇవన్నీ అరాచకాలు కాదా? ఇవన్నీ కూడా శాంతి భద్రతలు కంట్రోల్లో ఉన్నట్ట? వాటి గురించి మా పార్టీ కార్యకర్తలను చంపేస్తా ఉంటే, మా పార్టీ కార్యకర్తల్ని ఏదైతే ఇబ్బంది పెడతా ఉంటే, దాడులు చేస్తా ఉంటే, మా పార్టీ కార్యకర్తల యొక్క ఆస్తులు నాశనం చేస్తా ఉంటే, అదేవిధంగా మా పార్టీ కార్యకర్తల మీద విచ్చలవిడిగా ఏదైతే విచ్చలవిడిగా ఏదైతే కేసులు పెడతా ఉన్నారో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే తప్పైపోతుందా? ఏ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఏంది? వాళ్ళ బట్టలు ఇప్పి కొడతా అని చెప్పారా? పోలీసు బట్టలు ఇప్పిస్తా, చట్టం ముందు నించో పెడతా, దోషులుగా నిలబెడతా అన్నారు, కానీ వాళ్ళు కొడతా అని చెప్పారా? ఏదైతే ఇంతకుముందు అచ్చెన్నాయుడు గారు మాట్లాడినట్టు ఏం దెంగి తినడానికి వచ్చారని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని?
బట్టలు ఇప్పేదండి,
అప్పుడు ఆంజనేయ రెడ్డి అన్న లాంటి వాళ్ళకందరికీ సుమతి శతకాలు అవన్నీ ఈ రోజున అవ్వడం కాదు, ఈ రోజున అవ్వడం కాదు.
బట్టలు ఇప్పేదేంటండి?
Zero point two percent vote వాళ్ళు వీళ్ళు వీళ్ళు కూడా మాట్లాడతారు వేరే వాళ్ళతో పొత్తులో ఉంటే తప్పిస్తారా అని వాళ్ళు. ఆ రోజు ఆ రోజు అచ్చెన్నాయుడు గారు పోలీసుల్ని దెంగి తినడానికి వచ్చారా అన్నప్పుడు ఏమయ్యా ఏమైపోయిందా మీ మేధావితనం, ఏమైందా పోలీసుల మీద మీ ప్రేమ?
అయ్యా ఏమయ్యా పొద్దున్న నిద్ర లేస్తానే కలవరిస్తున్నావే.
పోలీసు పోలీసులందరినీ కూడా తరిమి కొట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఏమైంది మీకు పోలీసుల మీద ప్రేమ? పోలీసులను కడ్రాయల మీద నించోబెడతా అని చెప్పి లోకేష్ గారు మాట్లాడినప్పుడు ఏమైందా పోలీసు సంఘాల మీద మీ ప్రేమ ఎక్కడ పోయింది? ఆ రోజు మాత్రం కిక్కురు పడకుండా ఉంటాయి. ఎందుకంటే మనకు నచ్చిన వ్యక్తి మాట్లాడితే సమ్మగా ఉంటది. కానీ ఇక్కడ కడుపు గాలి కార్యకర్తల ప్రాణాలు పోయి ఒక పక్క కార్యకర్తలందరినీ కూడా అక్రమ అరెస్టులు చేస్తా ఉంటే మాట్లాడితే మిమ్మల్ని చట్టం ముందు దోషులుగా నిలబెడతామంటే బట్టలు ఇప్పించేస్తాం పోలీస్ బట్టలు అంటే అందరికి బాధలు వచ్చేస్తా ఉన్నాయి, అందరికీ ఆడ నుంచో వస్తా ఉన్నాయి. ఇంకో మాట అండి, పరదాలు పరదాలు పరదాలు. ఏమయ్యా అసలు దౌర్భాగ్యం ఏంటంటే సార్, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మీడియా సంస్థలకి, మీడియా జర్నలిస్టులకి, అదేవిధంగా అధికార పార్టీ ఏదైతే పార్టీల నుంచి వచ్చే అధికార ప్రతినిధులకి ప్రోటోకాల్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఒక ముఖ్యమంత్రికి భద్రతా ప్రోటోకాల్ రూల్ బుక్ ఏముంటది, ఓ ప్రధానమంత్రికి భద్రతా ప్రోటోకాల్ రూల్ బుక్ ఏముంటది, ఓ మంత్రులకి భద్రతా ప్రోటోకాల్ రూల్ బుక్ ఏముంటుందో తెలియదు. పరదాలు మరి మొన్న ఎందుకే లోకేష్ పరదాలు వేసుకొని బారికేడ్లు వేసుకొని ఓపెన్ చేశారా?
మీరు పుంగనూరులో చంద్రబాబు కలిగించిన భద్రత లాగా అంతే కదా.
కనిగిరిలో మా ఊరు పక్కనేనా, మా ఊరు కొత్తనే ఏదైతే పీసీపల్లిలో పెద్ద చెరువుల పల్లెలో రిలయన్స్ బయో.
పుంగనూరు పర్యటనలో చంద్రబాబు గారికి ఇచ్చిన మర్యాద అలా చేయండి.
ఆగండి సార్, ఇది ఇది వెళ్తూ సమస్య ఇదే, ఆగండి, నువ్వు ఎంతసేపు తట్టుకోండి, మేము ఎంతసేపు ఆగినా కదా, అరగంట ఆగినా కదా. పీసీపల్లిలో కనిగిరిలో
వద్దు,
సరే సరే యా
మొత్తం పరదాలేసి, బారికెట్లేసి, టెంట్లేసి, స్పెషల్ హెలికాప్టర్ వేసుకొని ఎందుకు వెళ్ళారు సార్ లోకేష్ గారు? ఏ హోదాలో వెళ్ళారు? ఏ హోదాలో మంత్రికి ఆ స్థాయిలో ప్రోటోకాల్ కల్పించారు? అదే విధంగా నిన్న ఏదైతే అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, ఆగండి సార్ వన్ మినిట్ సార్.
ఓకే
అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న మొన్న ఏదైతే విశాఖ నుంచి వెళ్తా ఉంటే ఏ స్థాయిలో ఏం ప్రోటోకాల్ ఉందని ట్రాఫిక్ ఆపేశారు. ఏదైతే as per protocol rule book ప్రకారం ట్రాఫిక్ ఆపాల్సింది ఎవరికండి? ఒక చీఫ్ జస్టిస్ కి హైకోర్టు రాష్ట్రానికి సంబంధించి, లేదంటే గవర్నర్ కి, లేదంటే ముఖ్యమంత్రి గారికి, వీళ్ళు ముగ్గురికే. మరి ఏ హోదా ఉందని, ఏ ప్రోటోకాల్ ఉందని ఆపేస్తే ముప్పై మంది పిల్లలు స్టూడెంట్స్ కనీసం ఎగ్జామ్ రాయడానికి కూడా పోలా. మీకు మాత్రం లేని భద్రత, లేని ప్రోటోకాల్స్ తెచ్చి పెట్టుకొని అదేదో రాజ్యాంగబద్ధమైనట్టుగా, అది మీ హక్కు అయినట్టుగా మాట్లాడతారు. అవతల వాళ్ళు భద్రత కల్పించుకుంటే పరదాల చాటున వస్తున్నారు, భయపడి వస్తున్నారు.
Okay
ఇది మీరు మాట్లాడే మాటలు. నిన్న
yeah okay
నేను అట్లా అనలేదు సార్.
నిన్న జనాలు
Shekhar Reddy గారు, యా ఒక్క నిమిషం ఒక్క
సార్
sir one minute sir,
నిమిషం వస్తా, మీ దగ్గరికి వస్తా,
sir ఒక్క ఒక్క సబ్మిషన్ సార్,
జనాలు బాగా వస్తారు.
ఒక్క నిమిషం వస్తా, మీ దగ్గరికి వస్తా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నరసింహప్రసాద్ గారు చెప్పండి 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 యా చెప్పండి చెప్పండి.
సార్ ఒక్క సబ్మిషన్ రాజుగారు, ఒకే ఒక సబ్మిషన్, మళ్ళా గ్యాప్ వస్తుంది. ఇప్పుడు పరదాల చాటును వస్తున్నారు అనలేదు నేను. గత ఐదేళ్లలో పరదాల చాటును ఉన్న మీకు ఈ రోజు ప్రజలు గుర్తుకొచ్చారా అని అడుగుతున్నా నేను.
ఓకే
అసలు కనీసం ప్రోటోకాల్ తెలుసా నీకు?
ఓకే ఓకే
అసలు ప్రోటోకాల్ తెలుసా అన్న?
ఏం ప్రోటోకాల్ ఇది?
ఓకే
ప్రోటోకాల్ తెలుసా అన్న?
మీదేది?
ఏ రూల్ బుక్ ప్రకారం, ఏ ప్రోటోకాల్ రూల్ ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రికి భద్రత కల్పిస్తారో తెలుసా?
పుంగనూరు పర్యటనలో మా ముఖ్యమంత్రి గారికి, మా మాజీ ముఖ్యమంత్రి గారికి అప్పట్లో మీరు కల్పించినట్ల అదేనా?
ఏ ప్రోటోకాల్ రూల్ ప్రకారం R book, Y book, S book అని మూడు బుక్కులు ఉంటాయన్న.
రాళ్ళు రువ్వేరే అదేనా? అదేనా మీరు చెప్పేది?
ఎల్లో బుక్ కూడా ఒకటి ఉంటుంది అన్న.
నీతులు ఆ శుద్ధులు అదేనా మీరు చెప్పబోయేది?
ముఖ్యమంత్రి గారికి ఈ నాలుగు బుక్కుల్లో ఏ బుక్ ప్రకారం కల్పిస్తారు?
గతంలో మీరు చంద్రబాబు నాయుడు చేసిన మర్యాద మీకు చేస్తే మీరు ఉండలేరు ఈ రాష్ట్రంలో.
దాన్ని చెప్పు సమాధానం. దాని ఒక్కదానికి సమాధానం చెప్పు. నీకు అన్ని తెలుసు అని కూర్చుంటాను, ఏం తెలియదు ఆడ కూర్చోవడం, ఆ పచ్చ
గతంలో మీరు చంద్రబాబు గారి మీద ప్రవర్తించిన తీరు
okay okay
పుస్తకాల్లో రాసి నాలుగు తీసుకొచ్చి మాట్లాడడం, అదే నిజం అనుకుంటట.
ఒక పర్సెంట్ చూపించినా మీరు ఈ రాష్ట్రంలో ఉండలేరు, కాలు బయట పెట్టలేరు.
అసలు ప్రోటోకాల్ లో ఎన్ని రూల్స్ ఉంటాయి?
మీకుండే గౌరవం మీకుంది.
ఏ నరసింహప్రసాద్ గారు ఆయన ఒక క్వశ్చన్ అడుగుతున్నారు,
ఏ ఏ వ్యక్తికి ఏ ప్రోటోకాల్ కల్పిస్తారు?
పట్టించుకోవడం లేదు మేము,
ముఖ్యమంత్రికి ఏ ప్రోటోకాల్ కల్పిస్తారు?
ఆన్సర్ చెప్పండి మీరు.
మిమ్మల్ని
మీకు అసలు ప్రోటోకాల్
చెప్పండి దానికి సమాధానం.
పట్టించుకోవడం లేదు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు కాబట్టి మీరు ఈ మాత్రం చేయగలుగుతున్నారు.
తెలుసా? గత ఐదేళ్లలో కూడా ప్రోటోకాల్ ఎంత అద్భుతంగా ఫాలో అయ్యారు కూడా చూశారు, దానికి ఆన్సర్ చెప్పండి నరసింహప్రసాద్
మేము మిమ్మల్ని
అద్భుతంగా
గారు
దృష్టి పెట్టి
ఫాలో అయ్యాం సార్.
మీరు.
మిమ్మల్ని నివారించాలని చూస్తే అసలు అడుగు కూడా పెట్టలేరు మీరు.
ఏం ప్రోటోకాల్ ఎలాంటి ఇబ్బంది కలగల. చంద్రబాబు నాయుడు గారికి భద్రత ఏ రకంగా కల్పించామో, చంద్రబాబు నాయుడు గారి హెలీప్యాడ్
యా ఓకే ఓకే
రాళ్ళు వేయించారు మీరు,
వేలాది జనం ఉన్నా కూడా
ఓకే ఒక నిమిషం ఆపండి సార్, ఆపండి ప్లీజ్.
మీరు మీ మంత్రులు
వందలాదికి పైగా పోలీసులు
తాతంశెట్టి
అప్పట్లో రాళ్ళు
భద్రత కల్పించాం,
నాగేంద్ర గారు గుడ్ మార్నింగ్.
రువ్వించారు మీరు.
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
వందలాదికి పైగా
సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి,
ఇరు ఇరు
ప్రోటోకాల్ కల్పించాం.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి
వర్గాల్ని ఒకే రోడ్డు
ఇరవై
ఆగండి ఆగండి ప్లీజ్,
మీదకి వదిలి
మంది ముప్పై మంది పోలీసుల్ని
ఆగండి ఆగండి ఆగండి
దాడులు చేశారు మీరు.
వేలాది జనం వస్తే పెడతారా?
ఆగండి ఆగండి ప్లీజ్.
మీరు మాట్లాడుతున్నారు ఈరోజు.
ఇరవై మంది ముప్పై మంది పోలీసులు
నరసింహప్రసాద్ గారు, శేఖర్ రెడ్డి గారు ఒక్క
అసలు
వేలాది జనం వస్తే
నిమిషం,
ఈ రాష్ట్రంలో సార్ ఏదన్నా చర్చించకూడని అర్హత లేని అంశం ఏదన్నా ఉందంటే YCP వాళ్ళకి ఈ పోలీసు
పెడతారా? మళ్ళీ దాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ మీద వేస్తారా నింద? దాన్ని వైఎస్ఆర్ Congress మీరు భద్రతా వైఫల్యం మీరు చేసి
ఒక్క నిమిషం సార్ ఆగండి,
వ్యవస్థని వాడుకోవడం,
సార్
టైం వేస్ట్ అవుతుంది ప్లీజ్. ఇంకా ఉండారు మాట్లాడే వాళ్ళు, ప్లీజ్ ఆగండి. తాతంశెట్టి
సార్
ఈ
నాగేంద్ర గారు గుడ్ మార్నింగ్ సార్.
సార్ సార్ వాళ్ళిద్దరు చేస్తే
వ్యవస్థని వాడుకోవడంలో మీ అంత
ఏంటి సార్ మరి ఏంటి
రెండు నిమిషాలు
అత్యంత
అసలు ఏంటి ప్రోటోకాల్,
మాట్లాడండి, రెండు
పరిపాలించారు
రాజు గారు.
ఏంటి
మీరు.
నిమిషాలు మాట్లాడండి.
ప్రోటోకాల్ కూడా లేదు.